మరి పోలూరు నరసింహారావు గారు ఈనాటి ముఖ్య అతిథి, మున్సిపల్ చైర్మన్ గారికి, వేదికను అలంకరించిన మాజీ మున్సిపల్ చైర్మన్ మరి పెద్దలు కూన్శెట్టి వెంకటేశ్వర గారికి, మారం ప్రసాద్ గారికి, అలాగే మరి యలమంద గారికి, సత్యం గారికి, అనిల్ గారికి, వెంకటరామరెడ్డి గారికి, మరి మదార్ సాహిబ్ గారికి, ఇంకా కస్కస్ అంటున్నారు. కస్కస్ అంటే ఏందో నాకు తెలియదు. మరి పత్రికా సంఘం అధ్యక్షులకి, బ్రహ్మయ్య గారికి, రమణారావు గారికి, రామారావు గారికి, రామకృష్ణ గారికి, అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారం. ముఖ్యంగా మొట్టమొదట వ్యాఖ్యాత రాజుగారు అన్నారు, ఈ గెలుపు నాదని. ఈ గెలుపు నాది కాదు, తిరగబడ్డ ప్రజలది, దగాపడ్డ ప్రజలది, అణిచివేతకు గురివేయబడ్డ ప్రజలది, దోపిడీకి గురైన ప్రజలది. సృష్టిలో నేను చాలా సందర్భాల్లో చెప్పాను, సృష్టిలో ప్రతి జీవి స్వేచ్ఛ కోరుకుంటుంది. మనం ఒక పిట్టని కట్టేసినా, పిల్లిని కట్టేసినా, కోడిని కట్టేసినా ఒప్పుకోదు. మరి పల్నాడు పౌరుషాల గడ్డ గత కొంతకాలంగా బానిస సంఖ్యలలో కట్టివేయబడి స్వేచ్ఛ కోసం ప్రజలు పరితపించి ఒక నాయకుడు మాకు అండగా వచ్చాడని చెప్పేసి మీ అందరూ ఒకటి, మీ అందరూ స్వేచ్ఛ కోసం అయితేనేమి, మంచి కోసం అయితేనేమి, సంక్షేమం కోసం అయితేనేమి ఆలోచించి మరి ఈ అఖండమైన విజయాన్ని చేకూర్చిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తాం. అరాచకం రాజ్యం వెళ్తా ఉంది. ఏ భూమి ఎవరిదో తెలియదు. చాలా మంది ప్రహరీ గోడలు అడావుడిగా కట్టుకుంటున్నారు. ఒక రూమ్ వేసుకుంటున్నారు, ఒక మీటర్ ఏర్పాటు చేసుకుంటున్నారు. డబ్బులున్నా లేకపోయినా ముందు దాన్ని రక్షణ కోసం ఎంతో కొంత ఏర్పాటు చేసుకోవాలని ఒక తాపత్రయం.
కానీ మీరు గోడలు కట్టుకున్న ఆగవు, గోడలు కట్టినవి బిల్డింగులు కూడా మాయమైపోయినాయి. చివరికి ఇక్కడ ఆంజనేయ స్వామి కూడా పాపం నా పరిస్థితి ఏంటని ఎదురు చూసే పరిస్థితి. ఆంజనేయ స్వామి మాన్యాలు కబ్జాకు గురి కాబట్టి, చెన్నకేశవ స్వామి దేవాలయం భూములు కబ్జాకు గురి కాబట్టి నాకు రోజు ప్రజా దర్బార్ నుంచి మూడో నాలుగో ఫోన్లు వస్తాయి. ఈయన భూమి సంగతి చూడ సంగతి చూడండి సార్, ఈయన భూమి సంగతి చూడండి సార్ అని చెప్పేసి నాకు ఫోన్లు చేస్తా ఉంటే ఇక్కడ ఒక ప్రత్యేకమైన విభాగాన్ని ఏర్పాటు చేసి ఈ భూముల సమస్యలు చేస్తా అంటే వందలు వేలు దాటిపోయినాయండి ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో. ఒకటిగా చూసే పరిస్థితి లేదు. కాబట్టి ఆ రకమైన రౌడీయిజం, గూండాయిజం తోటి ఇక్కడ పరిపాలన సాగింది. ట్వంటీ టూ ఏ ఒక యాక్ట్ తీసుకొచ్చాడు Jaganmohan Reddy. Twenty two A యాక్ట్లో పెట్టేస్తే మీ భూమి అమ్మటానికి కొనడానికి కుదరదు. ఈయన పెళ్లి పెట్టుకున్నాడు, కూతురు పెళ్లి, ఇది అమ్మి పెళ్లి చేద్దాం అనుకున్నాడు. ట్వంటీ టూ ఏలో అబ్బాయి నీ భూమి నువ్వు అమ్మటానికి లేదంటాడు. ఒక ఆయన వస్తాడు, ఎమ్మెల్యే గారి తరఫున ఒక ఆయన వస్తాడు, ఎట్టగట్ట నేను సరి చేసుకుంటాను, ఇది కోటి రూపాయలు కదా, ఓ నలభై లక్షలకి ఇవ్వమంటాడు. చివరికి అటో చేసో చేసి ఓ యాభై యాభై రెండు యాభై ఒకటి పెద్ద రేటు. మరుసటి రోజు నేను రిజిస్ట్రేషన్ చేయంగానే మరి అది ఎట్టా రిజిస్టర్ సరి అయితే అర్థం కాకపోయింది. ట్వంటీ టూ ఇయర్ల నుంచి మళ్ళీ బయటికి పోతుంది. ఇది వైజాగ్లో మొదలు పెట్టారు భూముల దందా. ట్వంటీ టూలో ఏలో పెట్టడం, భయప్రాంతుల్ని చేయటం, పెద్దలందరూ కలిసి ఆ భూముల్ని కొనటం, ఈ విధంగా మొదలుపెట్టిన ఈ మాఫియా సంస్కృతి రాష్ట్రం మొత్తం పాకేసింది. ఆస్తులకు రక్షణ లేదు, ఆడబిడ్డలకు రక్షణ లేదు. చెప్పా నిన్ననే చూస్తున్నారు ముంబై సినీ నటి. మరి రాజ్యాంగ పదవుల్లో ఉన్న వ్యక్తులు, ప్రభుత్వ ఉన్నతాధి ఉన్నతాధికారులు ఏ విధంగా చేస్తా ఉన్నారు. ఆ అమ్మాయి బోరున ఏడుస్తూ టీవీలో చేస్తుంటే గుండెలు కరిగిపోయే సన్నివేశాలు. ఒక తప్పుడు కేసు పెట్టి ముంబై నుంచి ఇక్కడికి తీసుకొని వచ్చి ఏ విధంగా హింసించారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉంటాడు, ఇక్కడ ఏదో అరాచకాలు జరుగుతున్నాయి, అన్యాయాలు జరిగిపోతాయని.
మీరు అప్పచెప్పిన బాధ్యత ఆ రోజేమో అతని మీద పోరాటం, ఈ రోజేమో నేను స్వపక్షంలో పోరాడాల్సిన పరిస్థితి వస్తాను. ఎందుకంటే సమాజాన్ని కలుషితం చేశారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఏదో ఒకటి ఏదో ఒకటి చేయాలని, వాళ్ళు చూపిన మార్గంలో నడవాలంటే వీళ్ళని అందరినీ సమర్థించుకోవడం కూడా కొంతమందిని నాకు చాలా తలకు మించిన భారంగానే ఉంది. అనేక ఒత్తిళ్ల మధ్య మాచర్ల నియోజకవర్గంలో వీలన్నంత వరకు శాంతి భద్రతలను కాపాడే ప్రయత్నం నా వంతుగా నేను చేస్తాను. అక్కడో ఇక్కడో చిన్న చిన్న పొరపాట్లు జరగచ్చు, కాకపోతే చేతనైన వేళ సామరస్యంగా ఇబ్బందులు లేకుండా చేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను, చేస్తాను. మీ అందరికీ రక్షణ, మీ ఆస్తులకి రక్షణ, మీ హక్కులకి రక్షణ కల్పించే ప్రయత్నం తప్పకుండా జరుగుతుంది. తెలుగుదేశం పార్టీ సామాజిక న్యాయం అని చెప్పేసి వైసీపీ నాయకులు మాట్లాడతారు. సామాజిక న్యాయం అంటే సమాజంలో అందరికీ ప్రతిఫలాలు ఏదైతే అందిస్తుందో అది సామాజిక న్యాయం చేసినట్టు. ఈరోజు మాచర్ల నియోజకవర్గంలో మేము మొట్టమొదట ప్రాధాన్యత అంశాలుగా సాగునీరు, తాగునీరు, మెరుగైన వైద్యం, మెరుగైన విద్య, ఉపాధి అవకాశాలు అనేది మా మరి ప్రభుత్వం మేనిఫెస్టోలోనే ఉంది. చాలామంది పిల్లలు వచ్చేసి ఉద్యోగం ఉద్యోగం అంటుంటే ఒక్కోసారి సమాధానం చెప్పలేక కూడా కోపం కూడా వస్తా ఉంది. ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పదకొండు గంటల దాకా ఏదో ఒక సమస్య. ఈ ఇరవై ఏళ్ల సమస్యల్ని ఒక్కరోజు తీర్చాలంటే సాధ్యమయ్యేది కాదు. ప్రతి ప్రజల సమస్యలు కావచ్చు, మా పార్టీ కార్యకర్తల సమస్యలు కావచ్చు. మా పార్టీ కార్యకర్తలు కూడా ఈ సందర్భంగా చెప్తాను, ఇంకా నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలల పదవీ కాలం ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉంటారు. ఈరోజు ఈ రాష్ట్రం సుడిగుండంలో నుంచి మరి ఒడ్డుకు చేసే ప్రయత్నంలో ఆయన అహర్నిశలు పాటుపడుతూ ఉన్నారు. డెబ్బై మూడేళ్ల వయసులో మరి జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి ప్యాలెస్ లో కూర్చొని అడుగు కదలకుండా బయటకు రాకుండా గడిపాడు ఐదు సంవత్సరాలు.
మరి డెబ్బై మూడేళ్ల వయసులో చంద్రబాబు నాయుడు గారి తాపత్రయం ఈ రాష్ట్ర ప్రజల కోసం, ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, ఈ రాష్ట్రం మరి పరిస్థితిని చక్కదిద్దే ప్రయత్నంలో, అలాగే ఎవరైతే ఈ రాష్ట్ర ఖజానాన్ని లూటీ చేశారో మరి వాటి మీద మరి సరైన విచారణ జరిగేందుకు మరి ప్రయత్నాలు, అలాగే అనేక రకమైన మార్పులు చట్టంలో ఏ మార్పులు తీసుకురావాలి, ఏం చేయాలి, ప్రజలకు మెరుగైన ఇది ఎలా కలుగజేయాలని సంస్కరణలు తీసుకురావడానికి ఆయన నిరంతరం కూడా అధికారులతో చర్చలు జరుపుతున్నారు. ఒక శాసనసభ్యుడిగా మేము వెళ్ళినప్పుడు కూడా రెండు నిమిషాలు కూడా ఆయనతో ప్రస్తుతం మాట్లాడే అవసరం లేదు. అంటే ఆయన ప్రాధాన్యత ముందే ఉందంటే ఈ రాష్ట్రాన్ని సరిచేయాలి, ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని సరిచేయాలి, ఇప్పుడున్న వాళ్ళకి జీతాలు, వృద్ధులకు పెన్షన్లు, మరి స్కీమ్స్ ఇచ్చినవన్నీ కూడా హామీ చేయాలంటే ఏది అల్లావుద్దీన్ అద్భుత దీపంలాగా ఒక్కరోజు హాఫ్ అంటే అయిపోతుంది. మరి వీటన్నిటినీ సరిదిద్దే ప్రయత్నంలో ఆయన పదిహేడు గంటలు శ్రమించి పనిచేస్తా ఉన్నారు. ఈరోజు మాచర్ల మున్సిపాలిటీకి వస్తే మరి బుగ్గవాగు నుంచి మంచినీళ్లు సరఫరా చేస్తామని చెప్పి హామీ ఇచ్చిన గత పాలకులు హామీని గాలికి వదిలేశారు. బుగ్గవాగు నుంచి నీళ్లు దేవుడేరు, ఉన్న ఫిల్టర్ బెడ్లు ఆరు సంవత్సరాలుగా వాటిని క్లీన్ కూడా చేయని పరిస్థితి. చివరికి అన్ని బ్లాక్ అయిపోయి మూడు రోజులు నాలుగు రోజులు నీళ్లు ఆగిపోయిన పరిస్థితిని కూడా చూశాం. అప్పుడు హడావిడిగా నర్సరావుపేట నుంచి ఇంజనీర్లను పిలిపించి సరిచేసాం. ఇప్పటికీ పూర్తిగా పని పూర్తవలేదు. ఈ బుగ్గవాగు నిర్మాణాన్ని, బుగ్గవాగు నుంచి పైప్ లైన్ని తీసుకొస్తాం. వీలైనంత తొందరలోనే ప్రతి ఇంటికి నీటి సదుపాయాన్ని కలుగజేస్తాం. ఇక పారిశుధ్యానికి వస్తే అధ్వాన్నంగా ఉంది పారిశుధ్యం పట్టణంలో. నిన్న ఒక ఆర్య వైశ్య ప్రముఖులు చెప్తా ఉన్నారు, మా షాపుల ముందు నాలుగేళ్ళైందండి సీటు తీశారు. పారిశుధ్యం ఆ విధంగా ఉంది. ఎలక్ట్రిసిటీ బకాయిలు ఐదు కోట్లు దాటి మున్సిపాలిటీ. ప్రాధాన్యత లేని అంశాలకి మున్సిపాలిటీ దోపిడీకి గురి గురయ్యాయి. డబ్బులైతే డ్రా అయినాయి కానీ ఇక్కడ పనులు అయితే జరగలేదు. కేవలం కౌన్సిల్ సభ్యులందరినీ కూడా బొమ్మల్లాగా చేసి బొమ్మలాట ఆడించిన వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి.
ఈరోజు కౌన్సిలర్లు అందరూ వచ్చి తిరుగుబాటు చేసి తెలుగుదేశం కండువా కప్పుకున్నారంటే దీంట్లో ఎవరి ఒత్తిడి లేదు. కేవలం ప్రజల దృష్టిలో మేము అసమర్థులుగా మిగిలిపోతామేమో, కనీసం ఈ నలభై నెలలు జరిగిన తప్పునే ఈ ఇరవై నెలల్లోనైనా మేము సరిదిద్దుకోవాలి, అంతో ఎంతో ఇక్కడ అభివృద్ధి చూపాలి. తెలుగుదేశం పార్టీ మరి ఎప్పుడు అభివృద్ధి అంటే తెలుగుదేశం పార్టీ కాబట్టి చంద్రబాబు నాయుడు గారి మీద నాయకత్వం మీద నమ్మకంతో పార్టీలో చేరడం జరిగింది. ఇందులో కూడా నేను అనేక విమర్శల్ని, ఇబ్బందుల్ని ఎదుర్కొన్నాను. అయినప్పటికీ నేను చెప్పేది ఒకటే, మాచర్ల మున్సిపాలిటీని అభివృద్ధి పథంలో పెట్టాలి. మరి ఐదు కోట్ల కరెంటు బకాయిలు ఉన్నాయి, పారిశుధ్యం లేదు, నీళ్లు లేవు, మరి గత పాలకులు రోడ్లు లేవు, ఏం చేశారనేది అర్థం కాని పరిస్థితి. అదే మున్సిపల్ సమావేశంలో చెప్పారు వక్తలు, కౌన్సిలర్స్, రెండు కోట్ల రూపాయలు ఒకే వ్యక్తి పేరు మీద పనులు చేయకుండా డ్రా చేసుకున్నారు. ఇది ఒక మున్సిపాలిటీలోనే కాదు, ఈ నియోజకవర్గంలో చాలా గ్రామాల్లో కూడా పనులు చేయకుండా డబ్బులు దాచు దోచేశారు. ఖచ్చితంగా అన్నింటినీ బయటకు తీస్తాం. దేవాలయాల భూములు కబ్జా చేశారు, వాటిని బయటికి తీస్తాం. అన్నిటినీ ఇచ్చేసి రేపు సెప్టెంబర్ నెలలో చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో రెవెన్యూ సమస్యలు అనేకం ఉన్నాయి కాబట్టి రెవెన్యూ సదస్సులు నిర్వహించి ప్రజల నుంచి అర్జీలు తీసుకోండి, మీ భూ సమస్యలు ఏమన్నా ఉంటే ముందు ప్రజల నుంచి అర్జీ తీసుకొని మరి మెల్లిగా ఒక్కొక్కటి సార్ట్అవుట్ చేసుకుంటారు రండి అని చెప్పేసి ఆదేశం ఇవ్వడం జరిగింది. బహుశా మొదటి వారం కావచ్చు, రెండో వారంలో కావచ్చు రెవెన్యూ సదస్సులు మొదలవుతాయి. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించవలసిందిగా కూడా కోరుతాము. ఎన్నుకోవడంతో నా నెత్తి మీద చాలా పెద్ద బాధ్యత పెట్టారు. ఇరవై సంవత్సరాలుగా ఇక్కడ కుంటుపడిన, లేకపోతే దోపిడీకో వంచనకు గురి కాబడ్డ ఈ సమస్యలన్నీ పరిష్కరించాలి అంటే నాకు తలకు మించిన భారం. ఈ మున్సిపాలిటీని డెవలప్ చేయాలన్నా కూడా తలకు మించిన భారమే అయినప్పటికీ కూడా మా యువ నాయకులు లోకేష్ బాబు గారు కానీ, పెద్దలు చంద్రబాబు నాయుడు గారు కానీ వాళ్ళు నాకు చెప్పారు, మాచర్లని అద్భుతంగా అభివృద్ధి చేద్దాం బ్రహ్మారెడ్డి, ఇది నేను మీకు ఇస్తున్న హామీ అని చెప్పినారు. కాబట్టి ఆయన ఆశీస్సులతోటి నేను సగర్వంగా చెప్తా ఉన్నాను, మాచర్ల నియమ మున్సిపాలిటీని, నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడుపుతాము. అన్ని పల్నాడు జిల్లా దౌర్జన్య రత్నాలు, కబ్జా రత్నాలు, అట్లా నవరత్నాలు అయ్యి ఆయన ఇచ్చిన నవరత్నాలు కొత్త ఏమి కాదు, కొత్త సీసాల్లో పాత సారాలంటే. మరి ఈ పదకొండు మంది సభ్యుల్ని దాటుతుందేమో ఈ శృంగార రత్నాల చరిత్ర అనిపిస్తుంది. దాటి వన్ ఫిఫ్టీ వన్ చేరుద్దామని కూడా భయం లేకపోలేదు. అంటే ఏ రకంగా వ్యవస్థల్ని నాశనం చేశారు, పోలీసుల్ని, వాళ్ళని, వీళ్ళని, వ్యవస్థల్ని అడ్డం పెట్టుకొని ఇష్టానుసారం మరి దోపిడీ చేసుకుంటూ వచ్చారు.